మానభంగం చేసి ఆపై విచక్షణారహితంగా హత్య చేయడం జరిగింది. అది ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు జరిగితే అక్కడి ప్రభుత్వం నిందితులను అరెస్ట్ చేయడంలో ఇప్పటి వరకు మీనమేషాలు లెక్క పెడుతున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఇంత జరుగుతున్నప్పుడు ఈ సమాజంలో తిరుగుతున్న మనం సమాజం పట్ల నిత్యం బాధ్యతగా వ్యవహరించాలనుకుని ఎప్పటికప్పుడు మనందరం కూడా అనుకుంటూ ఉంటాం. మరి ఈ కార్యక్రమం మీద ఏదో ఒకటి చేయాలి కదా అన్న ఆలోచనతోటి నేను నా మిత్రులతో ఆలోచన చేసినప్పుడు ఒక
కొంతమంది పిలువకోకుండా కూడా వచ్చినందుకు మీ అందరూ కూడా, జర్నలిస్టులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి కలకత్తా నగరంలో జరిగినటువంటి ఆ దారుణము ఈ భారతదేశాన్నే కాదు, మొత్తం ఈ ప్రపంచాన్ని కూడా కుదిపేస్తుంది. ఎందుకంటే గిన డాక్టర్లు అంటేనే ప్రాణం పోసేవారు. వాళ్ళు వాళ్ళని మానభంగం చేసి వాళ్ళ ప్రాణాలు కూడా తీయడం అనేది మన చరిత్రలో చాలా అరుదుగా జరుగుతుంటుంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదన్నా మనమంతా కూడా చాలా మంది ఈడ ఉన్నోళ్ళు కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఆల్రెడీ మస్తానన్న కూడా ఒక విషయం చెప్పినాడు, ఇది అందరికీ తెలిసింది, మళ్ళీ ఎందుకు చేయాలని అంటే ఆమె ఆత్మకి శాంతి కలగాలంటే కొన్ని కోట్ల మంది ఆమె నరకయాతన అనుభవించిండేదంతా మానిపోవాలా, ఆత్మకు శాంతి కలగాలంటే కనుక ప్రతి మనిషి ముందుకు రావాలా, ఆ సంఘటన గురించి ఖండించాలా, సంఘటన గురించి నిరసన వ్యక్తం చేయాలా, ఆ సంఘటన గురించి మనం ఏది సాధ్యమైతే అది చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని.
ముందుగా విలేకరుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం జరపడం, అదేవిధంగా ఈ యొక్క దుర్మార్గానికి మనం ఒక మౌన మన యొక్క మానవత్వాన్ని చూపించడం కోసం ముందడుగు వేసినటువంటి మస్తానన్న గారికి, అదేవిధంగా మన నిజామన్న గారికి, విలేకరుల అన్నలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇక్కడికి మనం వచ్చినందుకు ఎందుకు వచ్చినామనేది ఒకవేళ ఈ రౌండ్ టేబుల్ సమావేశమే కాదు, భవిష్యత్తులో ఇలాంటి యొక్క దుర్మార్గమైన సంఘటనలు జరగకోకుండా మనం కూడా ఈ గుత్తి మండలంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పి మన మస్తానన్న చెప్పారు. కాబట్టి ఆ యొక్క ర్యాలీకి మేము కూడా సంపూర్ణ మద్దతు ఇస్తాము. అదేవిధంగా గతంలో జరిగినటువంటి నిర్భయ కేసు అయినా సరే ఎన్ని మహిళల పైన అత్యాచారాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఎన్ని జరిగినా, ఎంత దుర్మార్గాలు జరిగినా కానీ ఈ యొక్క అత్యాచారాలు ఆగడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క దుర్మార్గం కనిపించే విధంగా, వినిపించే విధంగా మన మానవత్వంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగి ర్యాలీ నిర్వహించి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పార్టీగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన నిజాం గారికి, అదేవిధంగా మస్తాన్ గారికి, ఇక్కడ వచ్చిన సోదరులందరికీ, అక్కలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సోదరులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఎంతో శుభ సందర్భాలు జరుపుకోవాల్సింది ఈరోజు బాధాకరంగా ఈరోజు కార్యక్రమం చేయడం చాలా బాధగానే ఉంది. ముఖ్యంగా ఈరోజు విషయంలో మనమందరము ఒక కార్యక్రమాన్ని చేసి ఇంకొకరు ఈ కార్యక్రమాన్ని ఇలా అమ్మాయిల పైన అసభ్యకరంగా కానీ ఇట్లా చంపడం కానీ జరగకుండా మన మన వంతు మనము మనం చేయడంలో తప్పేం లేదు. కాబట్టి మనము ఇలాంటి చాలా నిర్భయ కేసులు చాలా చిన్న ఎన్ని చట్టాలు వచ్చినా కానీ భయం లేకుండా పోతుంది. మనకు తెలిసింది మనకు తెలియకుండా ఇంకా ఎన్ని జరుగుతాయో, కొంతమంది మానాలు పోతాయోనో, ఇంకోటి బయటపడితే ఇదవుతుంది, అలా చాలామంది బయటికి రాకుండా కానీ చాలా జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ ఖండించలేము. కానీ కొంతవరకు మనము వాళ్ళ కుటుంబానికి సాక్షి గోవిందన్న చెప్పినట్లు వాళ్ళ కుటుంబానికి ఆత్మస్థైర్యం ఇవ్వడం కానీ, లేదంటే ఇంకొకరు ఇలా చేస్తే ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఇట్లా మనం చూసి ఇంకా వేరే గ్రామాలు కానీ వేరే ఊళ్ళు కానీ మనం చేసే అవకాశం ఉంటుంది. మన మన ప్రోగ్రామ్ తీసుకుని ఇన్స్పైర్గా తీసుకొని వేరే చోట్ల కానీ ప్రోగ్రామ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనమందరూ ఏకతాటిగా ఏదైతే మీరు ఏ ప్రోగ్రామ్ చెప్పారో మహిళలకైతే రక్షణ లేదు, చిన్న ఎనిమిది మూడేళ్ళ అమ్మాయి నుంచి ముసలి వాళ్ళకైతే రక్షణ లేదు, ఇంటికి వచ్చేంత రక్షణ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి ఎన్ని చట్టాలు ఇంత టెక్నాలజీ పెరిగినా ఇంత పెరిగినా కానీ చెప్పి.
అందరికీ పరిచయమే. అయితే నేను ఇప్పుడు ప్రస్తుతం ఓసీసీఐ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు విలేకరుల సమక్షంలో జరుగుతుందంటే ఎప్పుడూ ఈ ముప్పై ఏళ్ళ కాలంలో ఎక్కడా ఎప్పుడు జరగలేదు. కానీ ఈరోజు విలేకరులందరి సమక్షంలో జరుగుతుంది. తర్వాత మెయిన్గా ఇద్దరు తీసుకొని అందరినీ కలుపుకోవడము అంటూ ఎంత సుపరిణామం. ఈరోజు చాలా సంతోషపడుతున్నాను. అయితే ఈ ఈ కార్యక్రమానికి ఒకరు కాదు, అందరు వచ్చినారు. సహృదయం ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి మహిళల కోసం, మహిళల పట్ల జరిగిన అన్యాయాల కోసం మనము నడుము కట్టి బిగించి ఈరోజు మనం కార్యక్రమం చే చేయాలనుకున్నది ఎంతో గర్వించతగ్గ విషయము. ఇక్కడ మహిళ మనము రోజు టీవీలు చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం, ఎక్కడ వింటున్నాం. వింటుంటే అదే చిన్న ఒక నెల పాప కాటు నుండి కూడా మహిళలు ముసలి వాళ్ళ వరకు కూడా జరుగుతున్న పరిణామాలు ఈరోజు చూస్తున్నాము. చాలా బాధాకరమైన విషయము. ఇటువంటివి జరగకుండా మన గుత్తిలోనే చాలా ముప్పై ఏళ్ళ కిందట మన గుత్తిలోనే చాలా చిన్న మైనర్ బాలికలు ఎంతోమంది జరిగినాయి. వారి కోసం చా మనము శక్తుల ఇంకా జరగకుండా మీరే పురుషులై మీరందరూ వచ్చినందుకు, వచ్చి మా మమ్మల్ని మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ మీ ఇటువంటి.
ఈ గుత్తి మండలంలో ముఖ్యంగా ఏమిటంటే విలేకరులు అనేది మనకి ఈ ప్రోగ్రాం పిలిచడం అనేది చాలా గర్వకారణము. మహిళల్ని పిలిచేది. అక్కడ కోల్కతాలో జరిగిన ఒక ట్రైనీ డాక్టర్ పైన అత్యాచారం అనేది ఈ ప్రపంచాన్నే కలిసివేసింది. ఎక్కడ చూసినా కూడా ఇట్లాంటి హత్యలు, అత్యాచారాలు, ముఖ్యంగా ఆడపిల్లల్ని ఐదు సంవత్సరాల నుంచి ముసలి వయసు ఉన్న వారిని కూడా మహిళల్ని వదలడం లేదు. ఇలాంటి చట్టాలు నిర్భయ అని, దిశ చట్టం అని, మొత్తం ఎన్ని చట్టాలు వచ్చినా కానీ ఈ మహిళల పైన అత్యాచారాలు అనేవి ఆగటం లేదు. కాకపోతే మనకి కోల్కతాలో జరిగిన, పశ్చిమ బెంగాల్ జరిగిన, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ మొత్తం అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. కానీ ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు చట్టాలు అనేవి తీసుకొచ్చినా కానీ ఈ పరిణామాలు అనేది ఆగడం లేదు. కాబట్టి మొత్తము మనము ఎక్కడ ఎక్కడ మండలం వేజ్గా ఒక ప్రోగ్రాము చేసుకొని ఒక కొవ్వొత్తి ర్యాలీనా లేకపోతే మహిళల్ని ముందుగా కలుపుకొని మనకి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ఫుల్గా మనం ముందుకు తీసుకురావాలని అందరి తరపున స్వచ్ఛంద సంస్థలు వచ్చినాయి, సిపిఎం పార్టీ వాళ్ళు వచ్చినారు, ఇండిపెండెంట్గా ఎవరు పిలవకుండా వచ్చినందుకు అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మహిళల తరపున మీరు ముందుండి ఈ ప్రోగ్రామ్ని జరిపించినందుకు ముఖ్యంగా జర్నలిస్టులకి మా అందరి తరపున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
రాఖీ పండుగ సందర్భంగా అందరికీ.
ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం ముందుగా మళ్ళీ మధుసూరి సిపిఎం పార్టీగా విలేకరులకు ధన్యవాదాలు. మళ్ళీ సోదరులారా, మళ్ళీ కలకత్తాలో మళ్ళీ ఒక డాక్టర్ పైన అమానుషంగా ఆ మహిళని పూర్తి ఇది చేసి మళ్ళీ చంపడం చాలా దుర్మార్గము. మళ్ళీ ఈరోజు ఎన్ని చట్టాలు.
నేను కేవీపీఎస్ మండల సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరైతే ముందుగా జర్నలిస్టులందరికీ కేవీపీఎస్ మండల కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి అమ్మాయికి జరిగిన చాలా ఘోరమైనది. మరి జర్నలిస్టులు మరి ప్రజా సంఘాలు అంతా కలిసి.
పార్టీ నాయకులు, అలాగే సంఘాల నాయకులు, ముఖ్యంగా మరి మొన్న కలకత్తాలో జరిగినటువంటి సంఘటనపై స్పందిస్తూ, మరి ఏదైనా సమస్యను తెలుసుకోవాలంటే మనం ఏదైనా చెప్తే పత్రికాముఖంగా వాళ్ళు వేసేవాళ్ళు, కానీ మరి ఈరోజు వాళ్ళే ముందుకొచ్చి పత్రిక ద్వారా మేము తెలియజేస్తున్నాము, పత్రిక ద్వారా మిమ్మల్ని అందరినీ గుర్తు చేస్తున్నామని చెప్పేసి అక్కడ జరిగినటువంటి ఆ బాలిక ఆమెకు అన్యాయం జరిగింది కాబట్టి మేము కూడా మేము కూడా మేము భాగస్వాములు అవుతాము, మీరు చెప్పింది మేము రాయము, మేము చేసిందే మేము కూడా చెప్తామని చెప్పేసి పత్రిక పత్రిక సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి మనందరినీ అఖిలపక్ష మీటింగ్ పెట్టినందుకు ప్రత్యేకంగా పాత్రికేయులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాకు ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క ఉద్యమాల్లో పూర్తి ముందుండి నడుపుతూ ఉంటాం ఏ దానికైనా కానీ.
అవగాహన లేదు.
మరి కాబట్టి ఇది ఇరవై రోజులండి. ఇప్పటికి ఈ ఇరవై రోజులలో జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున చేశారు. దానికి ప్రత్యామ్నాయంగా మనం కూడా గుత్తిలో కనపడాలంటే ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్య ప్రజా సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు చాలా మంది వచ్చారు.
వస్తుంది.
మాదంటే ఒక మాది ఒక ఇంతని ఉంటుంది మాకు ఇంతమంది అని. మేము ఆ మనుషులందరినీ కూడా తొలకొస్తాం, ఎందుకంటే మాకు క్యాడర్ తక్కువ. మరి వాళ్ళే పెట్టారు కాబట్టి అన్ని ఆల్ పార్టీస్, ఆల్ కుల సంఘాలు మొత్తం ఎన్ని ఉన్నాయి గుత్తిలో అందరూ కూడా వచ్చారు. మరి దీన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలనేది, ఎందుకంటే
అందులోనే టైం అయింది, పోతున్నారు.
అంత ఆర్గనైజేషన్
ఉంటుంది సమావేశం. అదే నేను చెప్తున్నా, చాలు. మేము కూడా
సరే, మనము మన బాధ్యత చేరాలి, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తేనే, అగెనిస్ట్గా చేస్తేనే మనమంతా సంఘటితమవుతాము అనేది తెలుసుకున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ప్రపంచంలో
వస్తాను. ఫోన్ చెప్పు.
ఈ వేదికని అలంకరించిన జర్నలిస్టు సంఘాలకి, పత్రికా విలేకరులకి, మేధావులకి, ఇక్కడ అందరు పెద్దలకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మనకి కలకత్తాలో జరిగిన సంఘటన చాలా కలిసివేసింది.
అయిపోయినాయి మీటింగ్. ఫేస్బుక్ మీద ఆయన
ఎందుకనగా ఒక డాక్టర్గా సేవలు అందిస్తున్నా కూడా.
ఏ అక్కకి రాఖీ కట్టేకి వచ్చిందా? అక్క రాఖీ కట్టేకి వచ్చిందా లేదు?
దగ్గర పోనా?
దగ్గర పోలే.
వాళ్ళు.
ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాము. అయితే ఈరోజు ఏదైతే ఇంకో విషయం అంటే క్షమించాలి, ఎందుకంటే రెండు రోజుల క్రితం గుంతకల్లో మేము అక్కడ పద్మావతి మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ తర్వాత డాక్టర్స్ కలిపి పొద్దు ఒక ర్యాలీ కానీ ఈవినింగ్ కోత ప్రదర్శన చేసి భారీ ఎత్తున అంటే ఒక నిరసన కార్యక్రమం చేపట్టాం. కొంచెం వాయిస్ కూడా డ్యామేజ్ అయింది, కొంచెం క్షమించాలి. ఈరోజు ఏదైతే కలకత్తాలో జరిగిన జూనియర్ డాక్టర్ ఒక ఎక్కడైనా అడవిలో మృగాలు ఎవరైనా ఒకరిని ప్రాణంతో ఉన్న వారిని ఎత్తుకెళ్తే వారిని చంపిన తర్వాత వదిలిపెడతాయి. కానీ ఈరోజు అక్కడ ప్రాణం పోయిన తర్వాత కూడా.
మిత్రులకు, అన్ని సంఘాల వాళ్ళకు, రాజకీయ పార్టీలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే సంఘటన గురించి నేను చెప్పదలుచుకోవాలి. సంఘటన అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనం చేసినా కూడా దానివల్ల లాభం అంటే నెక్స్ట్ జరగకుండా ఉండే విధంగా మనం ప్రోగ్రామ్స్.
ఇక్కడ చెప్తాను.
ఈరోజు ఒక అమ్మాయి చనిపోయిందని పెట్టారు.
ఆ మైక్ ఉంటే మా మేము ఇన్స్పెక్టర్.
చాలా మంచిది, మనం లేదని లేదు.
నాకు అది లేదు, రూటు రూటు
నలభై రోజులు నలభై రోజులు ఇంతవరకు కూడా చర్చకు రాలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఏ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ వాడిని వీడు విమర్శించుకుంటారు, వీడిని వాడు విమర్శించుకుంటారు, కానీ ఈ విషయంలో అసలు ఎవరు కూడా విమర్శించకపోవడం శోచనీయం. ఇటువంటి రాజకీయ పార్టీలు మనుగడ చేస్తున్నాయి మన రాష్ట్రంలో.
సంఘటన జరిగినప్పుడు మన గుత్తిలో కూడా అందరూ కూడా స్పందిస్తున్నారు అనే విధంగా మనం కూడా ఇప్పుడు యాభై మంది వచ్చాము ఇక్కడికి. ఈ యాభై మందిని ఒకరు ఒక పది మందిని పిలుచుకొని వస్తే చాలా బాగుంటుంది. ఒక పది మంది ఇరవై మంది పోయి ఏదో నామకే వాస్తా చేసినట్టు రాదు. కావున ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున జనాన్ని పోగు చేసి అందరికీ కూడా అవగాహన కల్పించి దీని మీద ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మా సంస్థ తరఫున కోరుకుంటున్నాము. దీనిలో సహకరిస్తామని కోరుకుంటున్నాము.
సత్యన్న మైక్ డీజే పెట్టాను.
వచ్చిన పెద్దలకు, విద్యావేత్తలకు, జ్ఞానులకు, కుల పౌరులకు అందరికీ నమస్కారాలు. విలేకరులకు మరి మరి నమస్కారం. ఇది మనకు ప్రజాస్వామ్య దేశం. మనం ఏం చేసినా ఏం చేయలేకపోతున్నాం. కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉన్నాయి, ఒక దాటి ఒక దాటి ఒకటి అడ్డం వేసుకుని పోతూనే ఉంటారు. ఇదే ఈ సంఘటనలు ఇదే మన హైదరాబాద్లో జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మరుసటి రోజే మనకి చంపేసింది. అది మనకు తెలియని పద్ధతి. అది అది అదొకటి. రీసెంట్గా మనకు దిశ చట్టం ఆమె వెటర్నరీ డాక్టర్ కూడా ఇదే విధంగా కాల్చి చంపి కాల్చి చేస్తే కూడా వాళ్ళకు కూడా అదే విధంగా జరిగింది.
ఇట్లా వెనకలు పోతూ ఇది ఉంటే అందరు కవర్ చేస్తాం.
ముఖ్యంగా మనము సమాజము, మనం దేశం పక్కన పెడతాము, ఫస్ట్ మనం సమాజం గురించి చూస్తాము.
రౌండ్ రౌండ్
ఒక సమాజం బాగుండాలంటే మూడు వ్యవస్థలు ఖచ్చితంగా హానెస్ట్గా సిన్సియర్గా పనిచేస్తే ఇలాంటి సంఘటనలు జరిగే ఛాన్సే ఉండదు. ఒకటి మీడియా, రెండు పోలీస్ డిపార్ట్మెంటు, మూడు న్యాయ వ్యవస్థ. ఎందుకంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అన్ని మీడియాలు కలిసి
నాలుగు శాసన వ్యవస్థ.
ఒక విషయం ఏదైనా ఈరోజు డాక్టరే కావచ్చు, మన ముగ్గురు రేపు చే చిన్నపిల్లల మూడేళ్ల పిల్లల్ని రేపు చేస్తున్నారు. ఇవన్నీ విషయాలు మీడియా, ముఖ్యంగా దీంట్లో మీడియా పాత్ర ఫస్ట్గా చాలా ఎక్కువ ఉందని నేను భావిస్తాను. ఎందుకంటే మనం చూస్తుంటాము మీడియాలో రకరకాలుగా రాస్తారు. ఒక పేపర్లో ఒక రకం వస్తుంది, ఇంకో పేపర్లో ఇంకో రకం వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే దేశం అంతా చేస్తున్నారు
ఇంకా మన ఫోటోలు భోజనం అంటే ఇంకా.
ఫస్ట్ మీడియా. ఎందుకంటే మీడియాకు ఒకటే ఎందుకంటే ఈ రోజు కూడా.
కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యామనిపించుకోవడం లేదా నిద్రపోతున్నటువంటి వాళ్ళని మేల్కొనేటువంటి విధంగా మనం అందరం కూడా హుషారు కల్పించడం చాలా శుభ పరిణామం. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సమస్య, ఈ బాధ, ఈ నేను కొంతమంది మన వాళ్ళలో ఆశావాదులు, నిరాశావాదులు ఇద్దరినీ నేను గమనిస్తున్నాను. నిరాశావాదులు ఏంది ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పేసి బాధపడుతున్నారు. ఆశావాదులు ఎక్కడో ఒక సూర్యకిరణం లాగా మనం కూడా వెలగాల్సిందే. ఈ భూమి పుట్టినప్పటి నుంచి భూమి అయ్యే అంతం అయ్యేంత వరకు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. భూమిని అంతం చేసేటువంటి వాళ్ళు ఉంటారు, భూమిని కాపాడుకునేటువంటి వాళ్ళు ఉంటారు. భూమిని కాపాడుకునేటువంటి వాళ్ళలో మనం ఉండాలా, అంతం చేసేటువంటి వాళ్ళని ఎప్పటికీ ఎదురుస్తూనే ఉండాలి. ఈ సమస్య పోతే ఇంకో సమస్య వస్తుంది, ఇంకో సమస్య పోతే ఇంకో సమస్య పోతుంది. అంత మాత్రాన ఎప్పుడు కూడా ఉద్యమకారులు నిరుత్సాహపడనే పడకూడదని చెప్పేసి నేను తెలియదు. ఉద్యమకారులు నిరుత్సాహపడితే వాటికి అంతం అయిపోయింది అంతే. ఒక సమస్య పోతే ఇంకొక సమస్య, ఒక సమస్య పోతే ఒక సమస్య, ఇట్లా ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా ఇందాక చెప్పినటువంటి మన వాళ్ళు చెప్పినట్టుగా న్యాయ వ్యవస్థ కానీ, ఇంకో వ్యవస్థ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, మీడియా కానీ, ఏ వ్యవస్థ అయినా కూడా పని చేయాలని చెప్పేసి అంటే చాలామంది మనసు పెట్టి పని చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ కళలు, వాళ్ళ భావాలు కొన్ని సందర్భాలలో వాళ్ళ చేతుల్లో ఉండవు.
జ్ఞానులు మరియు అన్ని రంగాలకు సంబంధించిన వారు, పార్టీలకు సంబంధించిన వారు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా వంతు సహకారంగానే ఈ కమిటీకి ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి మేము కోరుకుంటూ చెప్తు చెప్తున్నాము. మనం అనుకోవచ్చు మనం చేసినంత మాత్రాన ఏదో జరుగుతుందని. ఇప్పుడు ఇస్మాయిల్ గారు చెప్పారు, లాయర్ ఇస్మాయిల్ గారు చెప్పారు, డిపార్ట్మెంట్ల గురించి వివరించి.
ఇక్కడికి హాజరైనటువంటి పుర ప్రముఖులకు, యోధులకు, విద్యావంతులకు, పాత్రికేయ మిత్రులకు, మహిళా నాయకురాళ్లకు, వివిధ పార్టీ నాయకురాళ్లకు నాయకులకు అందరికీ భారత కమ్యూనిస్టు తరఫున విప్లవ వందనాలు తెలుపుతాను. ప్రాంతాలలో కానీ ఈ రేపులు జరుగుతున్నాయి. వాళ్ళు ఏమంటున్నారంటే, ఏమమ్మా ఇట్లా రేపు జరిగింది కదా ఎందుకని ఏరే వాళ్ళు పోతే, ఇప్పుడు జరిగిండేది రేపు మాత్రమే, మీరు ఇది ఫోకస్ చేసి నాలుగు శవాలు పోతాయండి మావి, పల్లెటూరు వాతావరణంలో ఉండాలని ఇంకా అవగాహన లేకుండా అంటున్నారు. మనం ఇవన్నీ ఏం జరగకోకుండా దానికి ఏం స్టెప్ తీసుకోవాలనేది మనం ఆలోచించాల. జరుగుతుంటే వీటికి వచ్చి నాలుగు నిమిషాలు మౌనం పాటించాలను ఇంకోటి ఇంకోటి అంటే కాదు, మళ్ళా రేపు జరగకోకుండా దానికి ఏమైతే మనం కార్యాచరణ తీసుకోవాలనేది మెయిన్గా ఆలోచించాల ప్రశ్న అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు? ఈ ఇప్పుడు మనకి రక్తదానం చేస్తున్నారు, ఆర్గానిక్ డొనేషన్ డోనర్లు అంతా ఉన్నారు, చేస్తున్నారు. అంటే మానవత్వం ఇంకా చచ్చిపోలేదు. కొంతమంది మంచి చేస్తున్నారు, కొంతమంది చెడ్డ చేస్తున్నారు. ఆ చెడు చేసే చెడు చేసేది వాళ్ళని మనం ఎట్లా ఇవి తక్కువ చేయాలనేది మనం ఆలోచించాల. అందుకు.
శ్రీకారం చుట్టాలని, ఆ ఉద్యమానికి అందరూ మమకారం ఇవ్వాలని, ఇటువంటి నేపథ్యంలో అందరి సహాయ సహకారాలను పొంది అందరూ కూడా సమిష్టిగా మనం తీసుకుపోయేటువంటి విధానాలకు అందరూ అందరూ అనుకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆశిస్తూ సెలవు.
ఏ అంత.